ంగ్ హిట్ హిట్ వన్ హిట్ హిట్ త్రీ విశ్వక్ జర్నీ ఆఫ్ దెమ్ నాకు వెన్ ఐ వెన్ ఫస్ట్ టైం నన్ను నమ్మిన ఒక హీరో అబ్బాయి ఏమీ లేకుండా నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చి నాకు ఫిల్మ్ మేకింగ్ ఎక్స్పీరియన్స్ లేదు ఏం లేదు కథ చెప్పగానే ఈ అబ్బాయి తీసేస్తాడు అని నమ్మిన పర్సన్ అదేదా నాని హూ ప్రామిస్డ్ మీ టు ప్రొడ్యూస్ ఎ ఫిలం ఫర్ అ హీరో టు యాక్చువల్లీ బిలీవ్ దట్ దిస్ ఫెలో క్యాన్ మేక్ అ ఫిలిం ఇస్ అ బిగ్ థింగ్ కదా సో ఐ ఫీల్ వెరీ ఇండెటెడ్ టు విశ్వక్ ఫర్ బిలీవింగ్ ఇన్ మీ లైక్ దాట్ అండ్ అసలు ఎక్స్ట్రీమ్లీ ప్రొఫెషనల్ ప్రొఫెషనల్గా హూస్ టు కమ్ ఆన్ ద సెట్ అండ్ లైక్ బ్లైండ్ గా నమ్మాడు నన్ను లిటరలీ పర్ఫార్మెన్స్ ఇవాళ కూడా అందరూ దాని గురించి అంత గట్టిగా మాట్లాడతారు ఎక్స్పీరియన్స్ అంటే నాకు చాలా చాలా సపోర్ట్ చేశాడు ఆ ఫిలిం అప్పుడు ఎవరు కూడా నా విజన్ ని నమ్మి వెళ్ళిపోవాలి అని అందరూ ఫిక్స్ అయ్యారంటే విశ్వకంత నమ్మాడు కాబట్టి సో దట్ వాస్ ద బిగినింగ్ ఆఫ్ ద జర్నీ ఫర్ మీ ఐ హ్యాడ్ సో మచ్ ఫన్ విత్ హిమ్ ఇట్ వాస్ అ వెరీ సీరియస్ ఫిలిం బట్ వీ హ్యాడ్ సో మచ్ ఫన్ మేకింగ్ దట్ ఫిలి సేష్ వాస్ అ వెరీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ జర్నీ సేష్ తో ఎలా అంటే హీఈ్ ఆల్సో లైక్ యు నో కమింగ్ ఇన్ అప్పుడు అప్పటికి మాకు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు థర్డ్ దాంట్లో ఇంకో హీరో వస్తాడని ఇది ఒక ఫ్రాంచైజీ ఆఫ్ డిఫరెంట్ హీరోస్ అవుతుంది అన్న క్లారిటీ కూడా లేదు ఫస్ట్ నేను వెళ్ళి కి ప్రపోజ్ చేసినప్పుడు ఐడియా అదేంటి విశ్వకేశాడు కదా నేనేం చేయాలి నెక్స్ట్ అన్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను ఇది కేసు కి ఒక్కొక్క హీరో అనుకుంటున్నాము ఇట్లా ఇట్లా ఎట్లా అంటే దెన్ హీ ఆన్ బోర్డ్ అంటే శేష్ ఇస్ వెరీ ప్రొఫెషనల్ ఇట్ కమ్స్ టు కమ్స్ టు మేకింగ్ ఫిల్మ్స్ ఇస్ ఆన్ టైమ్ విత్ ఎవరింగ్ హీ విల్ డూ వాట్ ఎవర్ ఇస్ రిక్వైర్డ్

కేటీస్ దగ్రింగ్ అని చెప్పన్స్ అడిగే రైట్ ఉంది వెయిట్ ఫర్ మీ టు ఇట్ వాస్ వెరీ నైస్ బికాస్ నాకు తెలుసు ఇప్పుడు నేను ఒక రైటర్ అయితే ఇంకో రైటర్ రాసిన ఒక పాయింట్ ఏదో నేను కన్విన్స్ అవకపోతే నేను ఖచ్చితంగా దాన్ని వెళ్ళిపోయి నేను కరెక్ట్ చేయాలి అన్న అన్న ఒక టెండెన్సీ ఉంటదన్న విషయం నాకు తెలుసు బట్ ంగ్స్ట్ హీ వడ్జంజన్స్ ఇచ్చారు నాని మై డ్రీమ్ విత్ మై కేజ్ సో అది నాకు థర్డ్ కేసు నాకు ఓకే అయినప్పుడు మాత్రం ఇట్స్ వెరీ రియల్ మూవెంట్ ఫర్ మీ అది మి చాలా అనుకోకుండా జరిగింది అది సడన్ గా ఆయన లైన్అప్ లో నేను లేనే లేను ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు ఏళ్ళ తర్వాత జరగాల్సింది ఈ ప్రాజెక్ట్ హిట్ త్రీ అన్నది బట్ సడన్లీ దేర్ వాజ్ వన్ స్లాట్ వేర్ వన్ మూవీ మూవ్ సంథింగ్ అండ్ హీ హాడ్ స్లాట్ ఆఫ్ సెవెన్ ఎయిట్ మంత్స్ ఫ్రీ దేర్ అండ్ వాస్ లుకింగ్ అట్ విచ్ మూవీ టు టు హాస్ పిక్ దెన్ న్యూ దట్ ఐ వర్క్ వెరీ ఫాస్ట్ నాని నాని బ్రోకి ఏంటంటే నేను చాలా త్వరగా పని చేస్తాను అండ్ వాట్ ఎవర్ ఐ డూ ఐ డూ విత్ కన్విక్షన్ అన్న నమ్మకం ఉంది కాబట్టి నేను పిలిచి కదా చెప్పమన్నారు మళ్ళీ ఒకసారి అప్పటికే నేను ఐడియా సబ్మిట్ చేశాను ఆయనకి ఆయన ఒక టెన్ పేజ్ డ్రాఫ్ట్లో ఐడియా సబ్మిట్ టైం ఉన్నప్పుడు చదవండి బ్రో అని ఆయన అది ఐ థింక్ హీ రెడ్ కపుల్ ఆఫ్ పేజెస్ అండ్ ఫౌండ్ ఇట్ ఇంట్రెస్టింగ్ సమ్థింగ్ హీ కాల్ మీ హోమ్ ఏసెడ్ నరేట్ ద స్టోరీ టు మీ అంటే అప్పుడు టక్ మన నైరేట్ అది ఎందుకు నాకు అర్థం కాలేదు మూడు నాలుగు వేల తర్వాత ఇప్పుడు సడన్గా ఇంత డీటెయిల్ ఖర్చు చెప్పమంటున్నారు ఏంటని చెప్పాను కదా ఆ రోజు కూడా ఆయన చెప్పలే ఆయనకి ఏవో కొన్ని కొన్ని పాయింట్స్ అనిపిస్తే వీటి మీద నువ్వు వర్క్ చేస్తావా నాకు నేను మళ్ళీ మనకు కూర్చుందాం ఇంకోసారి అని అంటే ఆ టైం ఉంది కదా బ్రో ఇప్పుడు కంగారు ఏముంది లేదు లేదు నువ్వు ఇమీడియట్గా వర్క్ చేయి దీని మీద నా దగ్గర ఇమీడియట్గా ఎప్పుడు వస్తావు ఎప్పుడు అని అంతా అడుగుతున్నారు అప్పుడే నాకు ఎందుకు కొద్దిగా డౌట్ వచ్చింది ఏదో కిటికీమే శారీ అనిపిస్తుంది అనుకున్నా దాని తర్వాత కట్ చేస్తే ఆఫ్టర్ టూ మీటింగ్స్ ఐ కేమ్ బ్యాక్ విత్ సొల్యూషన్స్ టు సర్టెన్ ప్రాబ్లమ్స్ అండ్ ఎవరిథింగ్ అండ్ ద స్క్రిప్ట్ స్క్రిప్ట్ బికేమ్ ఫైనల్ అండ్ ఈ సెడ్ సరే నా నెక్స్ట్ ఫిలిం హిట్ త్రీ అని చెప్పారు ఒకసారి ఇదేంటి లేచినాయిప్పుడు జరిగింది సో ఇట్స్ ఆల్ ఎవ్రీథింగ్ అలైన్ ఫర్ హిట్ త్రీ హిట్ త్రీ హెడ్ అది యాక్చువల్లీ ఆ టైం స్క్రిప్ట్ తో రెడీగా ఉండడం ఆయన చెప్పగానే ఇమీడియట్ గా నేను అది అర్థం చేసుకొని నేను దాని మీద ఎక్స్టెన్సివ్లీ నేను వచ్చి ఆయన చెప్పడం నాకు ఆ టైం కి నేను వేరే ఫిలిమ్స్ లో ఏం కమిట్ అవ్వకుండా ఆయనకు స్పేస్ దొరకడం ఎవ్రీథింగ్ అలైన్ ఫర్ హిట్ త్రీ వాట్ ఐ ఫీల్ వెరీ హ్యాపీ అబౌట్ ఇన్ దట్ వే వేవ్ బీన్ వెరీ లక్స్

అండ్ ఐ ఆస్డ్ ఫర్ ఇట్ అండ్ విదిన్ అ మంత్ మంత్ అండ్ హాఫ్ దిస్ ఆపర్చునిటీ నాక్డౌన్ నా ప్రాణం పెట్టి చేశాను బేసికలీ ఆ సింపుల్ ఇస్ దాట్ ఆ టైంకి నేను ఒక్కటే అనుకుంటున్నాను ఐ ఐ ఫెయిల్డ్ వన్ టైమ్ ఐ డోంట్ వాంట్టు ఐ డోంట్ వాంట్టు లీవ్ లైక్ దిస్ జస్ట్ ఇంకొక్కసారి నాకు ఒక ఛాన్స్ కనుక నా డోర్ మీద నాక్ చేస్తే ఐ నో ఐ విల్ పుట్ మై లైఫ్ ఇన్ టు ఇట్ అండ్ గ్రావెట్ అని ఐ బ్రాడ్బ్యాక్ డిసిప్లిన్ ఇన్ టు మై లైఫ్ ఐ వాస్ ఐ న్యూ దట్ ఐ హ్యాడ్ టు డూ సర్టన్ చేంజెస్ ఇన్ ద వే ఐ హ్యాడ్ వర్క్డ్ నాట్ దట్ ఐ డి రాంగ్ ఫర్ దట్ ఫిలిం బట్ ఐ ఐ వాంటెడ్ టు హ్యావ్ దైండ్ ఆఫ్ డిసిప్లి మై సెల్ఫ్ టుడే ఎమ్ గోయింగ్ టు బ్రింగ్ బ్యాక్ ఎక్స్ట్రీమ్ డిసిప్లింగ్ వట్ ఎవర్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్ ఇట్ ఈస్ వేకప్ ఫైవ్ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ అండ్ గోఅప్ మా డాడీతో కలిసి ఒక వన్ అండ్ చేసేవాడిని ఓకే మై డాడ్ శాషగిరి విత్ ఆల్ యు నో ప్రాణాయామస్ అండ్ ఆల్ దట్ మన సూర్య నమస్కారాలు చేసి ప్రాపర్ ఆసనాలు చేసి కాసేపు ప్రాణాయామం చేసి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత కిందకి వస్తే సిక్స్ థర్టీ ఐస్ యుష్ కమ్ బ్యాక్ ఐ షుడ్ టేక్ అ కోల్డ్ వాటర్ షవర్ ఫీల్ కంప్లీట్లీ ఫ్రెష్ అండ్ రన్ టు మై ఆఫీస్ అండ్ ఐ నెవర్ హ్యాడ్ ఎనీబడి అరౌండ్ ఫ్రమ్ వాట్ హ్యాపన్ అట్ దట్ టైం దెర్ వాస్ నో అరౌండ్ మీ నో నో ఫోన్ కాల్స్ నథింగ్ ఐ యుష్ స్విచ్ ఆఫ్ మై ఫోన్ ఎంటర్ ఇన్ టు మై ఆఫీస్ నాతో ఇద్దరిద్దరు ఏడీలు ఉండేవాళ్ళు ఆ ఇద్దరు ఏడిస్ కి ఏదో రాసేవాడిని జస్ట్ బ్రింగ్ బ్యాక్ ద హ్యాబిట్ ఆఫ్ రైటింగ్ జస్ట్ అట్ ద ఎండ్ ఆఫ్ ద డే ఒక ఇరవై పేజీలు రాస్తా అది నచ్చకపోతే పడేస్తా బట్ రాయాలి ఏదో ఒకటి అది రాసి దట్ దట్ కైండ్ ఆఫ్ డిసిప్లిన్ ఐ వాస్ బ్రింగింగ్ బ్యాక్ రైటింగ్ ఐ వాస్ రైటింగ్ ఐ డెంట్ కీప్ మై సెల్ఫ్ ఎస్ట్రే అంటే ఎక్కడో ఏదో ఒక వేగ్గా అయిపోయేలా కాకుండా ఐ బ్రాడ్ బ్యాక్ ద డిసిప్లిన్ ఇన్ టు మై లైఫ్ అండ్ ఆల్ ఐ వాస్ ఆస్కింగ్ ద యూనివర్స్ వాస్ బ్లడీ గివ్ మీ వన్ ఛాన్స్ ఐ నో ఐఎమ్ గివింగ్ మై బెస్ట్ నెక్స్ట్ టైం ఐ ద గై టు బి జస్ట్ వన్ వన్ మోర్ ఛాన్స్ అనుకున్నా ఎగ్జాక్ట్లీ నేను అనుకున్న ఒక అండ్ హాఫ్ నాకు నాని హిట్ అది అండ్ ఐ ఐ థింక్ రెడీ రెడీ ఫర్ అక్కడ ఎక్కడ ఉందంటే నాని పిలిచే టైం కి యువర్ అబ్సల్యూట్లీ అంటే నేను నేను హిట్ వన్ టూ సక్సెస్ వచ్చినప్పుడు కూడా అంత అలర్ట్ గా లేను నేను దాని తర్వాత నేను ఏదైతే ఈ డిసిప్లిన్ తీసుకొచ్చాను లైఫ్ లోపలికి అండ్ ఫ్రమ్ ఫ్రమ్ దీన్ లైక్ దట్ బీన్ లైక్ దట్ మై సెల్ఫ్ దైమ్ టు హావ్ దిన్ గో అవుట్ విత్ బట్ నేను ఐ ట్ ఈవెన్ మీట్ పీపుల్ ఐ ఓన్లీ ఆఫీస్ ఐ గో బ్యాక్ టు మై హౌస్ అండ్ స్పెండ్ టైమ్ అండ్ రైట్ సెఫ్లీస్ దేర్ మై బాయ్ వాడితో అరగంట ఆడుకుంటే It's amazing వాళ్ళే ఇంటికి వస్తారు ఇంటికి వచ్చి నాకు ఒక సపోర్ట్ సిస్టమ్ ఉంది సార్ ఇరవై ముప్పై మంది థిక్ ఫ్రెండ్స్ దేర్ ఆల్

హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి